మేము వచ్చిన రోజు సాయంత్రం పూట ఒక మనిషికి దొరికింది, ఆడ మనిషికి. వాళ్ళు వచ్చారు, చెకింగ్ చేశారు. దాని కాస్ట్ వచ్చేసి 30 లక్షలు వస్తాయి అన్నారు.
30 లక్షలు అంటే సైజుని బట్టి ఉంటుందిలే కాస్ట్ కూడా.
మా ఎదురుగానే క్యాష్ ఇచ్చేసారు వాళ్ళకి, వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు.
బాబా బాబా బాబా, ఇది కదంటే లైట్ చెట్లు అంటే. Hi friends, welcome to Ooru Vada YouTube channel. Rayalaseema ని రత్నాల సీమగా అంటారు. అంటే ఇక్కడ వజ్ర వైడూర్యాలు దొరుకుతాయి అన్నమాట. అంటే ఒకప్పుడు ఇక్కడ వజ్ర వైడూర్యాలు కుప్పలు కుప్పలుగా పోసి, రాసులు రాసులుగా పోసి అమ్మేవాళ్ళు అని చెప్పి మనం పుస్తకాలు చదువుకున్నాం. ఇది చూస్తుంటే ఈరోజు నేను nandyal వెళ్తుంటే ఈ మార్గ మధ్యంలో nandyal జిల్లా gajulapalli దగ్గర ఇక్కడ vajrala vagu అని ఒకటి కనిపించింది. సో ఇక్కడ అంతా కార్లు వేసుకొని, ఇక్కడ ఆటోలు వేసుకొని, బైకులు వేసుకొని ఇక్కడ వజ్రాల కోసం అందరూ వచ్చి ఇక్కడ తవ్వుతున్నారు, చర్చ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారని చెప్పేసి మేము వచ్చినప్పుడు ఇక్కడ వజ్రాలు దొరుకుతాయని చెప్పారు. నిజంగా ఆ వజ్రాల కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుందంట. సో 2 రోజులు కష్టపడినా 3 రోజులు కష్టపడినా ఒక వజ్రం దొరికిందంటే మొత్తం వాళ్ళ జీవితం సెటిల్ అయిపోద్ది అంటున్నారు. సో దానిలో భాగంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో నేను మరిన్ని విషయాలు మీకు అక్కడ వాళ్ళతో మాట్లాడి తెలుపుస్తాను, రండి. vajrala vagu దొరికిద్దా వజ్రం? కానీ ఎండనక వాననక రే అనక పగలనక వీళ్ళు పడే కష్టం నిజంగా బో మామూలు కష్టం కాదు. ఇంకా ఆశ, ఇంకా ఆశ, ఇంకా ఆశ, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం దొరికిందంటే మాత్రం పండగ. ఫ్రెండ్స్, మనం చిన్నప్పటి నుంచి బుక్స్లో rayalaseema అంటే రత్నాల సీమ అని చెప్పేసి మనం చదువుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ విజయనగర సామ్రాజ్యంలో అందులోనూ శ్రీకృష్ణదేవరాయల కాలంలో వజ్ర వైడూర్యాలు రాసులు రాసులుగా అంటే కుప్పలు తొప్పలుగా పోసేసి అమ్ముతారని చెప్పి మనం చదువుకున్నాం కదా. అది గత చరిత్ర. కానీ ఇప్పుడు అదే rayalaseemaలో వర్షాకాలం వచ్చిందంటే చాలు kurnool జిల్లాలో మరీ ముఖ్యంగా nandyal ప్రాంతంలో vajrala vagu అనేది ఒకటి ఉంది. సో ఆ వజ్రాల వాగులో వజ్రాలు దొరుకుతాయని చెప్పేసి ఇక్కడికి అనేక ప్రాంతాల నుంచి జనం ఇచ్చేసి వజ్రాలు దొరుకుతాయని విపరీతంగా కష్టపడుతున్నారు. వీళ్ళందరూ ఎప్పుడో చీకట్లో వచ్చేసి మరలా సాయంత్రం దాకా వెతుకుతూనే ఉంటారంట.
gajulapalli దగ్గర ఉన్నటువంటి vajrala vagu అనమాట ఇది. సో వీళ్ళు దాదాపుగా రోజు వచ్చేసి ఎప్పుడో పొద్దున వచ్చేసి సాయంత్రం దాకా వీళ్ళు వీటికి వజ్రాల కోసం ఇలాగా వెతుకుతూ ఉంటారు. సో నిజంగా వజ్రాలు దొరుకుతున్నాయా, దొరికితే వీటి కాస్ట్ ఎంత ఉండొచ్చు, ఈ విషయాలన్నీ కూడా వీళ్ళని అడిగి తెలుసుకుందాము. దాదాపుగా వీళ్ళు మార్నింగ్ టిఫిన్ కూడా ఇక్కడే తింటున్నారు. అంటే ఎప్పుడో మార్నింగ్ వచ్చేసి సాయంత్రం దాకా వీళ్ళు ఒక శ్రమతో కూడుకున్నదనమాట. నిజంగా ఇదే టైంలో వాళ్ళు పనికి వెళ్తే కొంత అమౌంట్ వస్తాయని అది కన్ఫామ్గా ఉంటుంది. కానీ వెతికితే ఎన్ని రోజులు వెతుకుతారు, వెతికినప్పుడు వీళ్ళకి ఏమైనా దొరుకుతున్నాయా అనే విషయాలు కూడా మనం ఒకసారి మాట్లాడి వాళ్ళ మాటలో మనం విందాము. సో రండి. నిజంగా వీళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే ఎండ లేదు, వాన లేదు, టిఫిన్స్ ఇక్కడే, టీలు ఇక్కడే, భోజనం కూడా ఇక్కడే అన్నమాట. దాదాపుగా నీ ప్రకారం వజ్రం ఎంత ఉండొచ్చు అనుకుంటున్నావు?
మేము వచ్చిన రోజు సాయంత్రం పూట ఒక మనిషికి దొరికింది, ఆడ మనిషికి. వాళ్ళు వచ్చారు, చెకింగ్ చేశారు. దాని కాస్ట్ వచ్చేసి 30 లక్షలు వస్తాయి అన్నారు.
30 లక్షలు అంటే సైజుని బట్టి ఉంటుందిలే కాస్ట్ కూడా.
మా ఎదురుగానే క్యాష్ ఇచ్చేసారు వాళ్ళకి, వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు.
బాబా బాబా బాబా, ఇది కదంటే లైఫ్ సెటిల్ అంటే. అది సైజు కొంచెం పెద్దదైతే 60 లక్షలు, ఇంకా పెద్ద అయితే కోటి రూపాయలు. ఎంతకన్నా ఏం కావాలి. కానీ వీళ్ళు పడే కష్టం అయితే పగవాడికి కూడా రాకూడదబ్బా. చాలా కష్టపడుతున్నారు నిజంగా. ఏనా చాలా కష్టపడుతున్నావు నిజంగా.
కష్టం, మామూలు కష్టమా?
సో ఈ వాగుల్లో వంకల్లో ఇక్కడ ఏదో చుట్టుపక్కల ఫారెస్ట్ కదా, ఏమన్నా పులులు గిల్లు వస్తాయని భయం ఏం లేదు మీకు?
అన్నం భయం అయితే ఎందుకు లేదు, భయం ఉంది, కానీ ఆశ అనేది ఉందిగా.
ఆశ అనేది ఉంది. ఒక్కడే దొరికితే చాలు జీవితం సెటిల్. దానికోసం వీళ్ళు వేట అనమాట. నిజంగా వీళ్ళకి దొరకాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పనిలో పని నాకు కూడా దొరికితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఏం ఏమైనా ఎక్స్ట్రా దొరికితే మాకు కూడా ఇచ్చే.
అంతే.
చుట్టుపక్కల చూస్తే దట్టమైన nallamala అడవి. ఇక్కడ పులు రావచ్చు, పులులు రావచ్చు, విషసర్పాలు రావచ్చు, ఇంకేదైనా కూడా రావచ్చు. కానీ ఒక్క వజ్రం దొరికిందంటే మాత్రం లైఫ్ సెటిల్ అవుద్దని చెప్పేసి వీళ్ళ ఆశ అనమాట.
వాస్తవంగా నేను గిద్దలూరు నుంచి నంద్యాల వెళ్ళే క్రమంలో కొంతమంది చెప్పారన్నమాట, ఇక్కడ ఏదో వజ్రాల వాగు ఉందని చెప్పేసి. సరే ఇటువైపు వెళ్తున్నాం కదా, అసలు వజ్రాల వాగు ఏంటో చూద్దామని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళని అడగడం జరిగింది. అసలు ఈ వజ్రాలు వెతకడం అనేది ఈనాటిది కాదంట, ఎన్నో సంవత్సరాల నుంచి వజ్రాలు వేట చేస్తున్నారంట. మరి ముఖ్యంగా వర్షం పడితే మాత్రం వాగులో కొత్త నీళ్ళు వస్తాయి కదా, అప్పుడు ఈ కొత్త నీళ్ళు వచ్చే క్రమంలో ఈ వజ్రాలు ఎక్కువ దొరుకుతాయని చెప్పేసి మనోళ్ళు చెప్తున్నారు. అప్పుడప్పుడు
లక్షణంగా పడినాయి నేను. మా పిల్లప్పటి నుంచి పడినాయి.
అబ్బో, మీ చిన్నప్పటి నుంచి 50-60 ఏళ్ళ క్రితం.
పని మా చిన్నప్పుడు కూడా పని, మా అమ్మలు కూడా పన్నేనైనా మా అమ్మకు మా నాయనకు కూడా పన్నాయి.
అండ్ ఎక్కువగా ఇదే ప్రాంతంలో ఉంటున్నారు.
ఇదే ప్రాంతంలో ఈ చెంచోళ్ళకు కూడా మచ్చులు పడినాయి.
అంటే కొంచెం అటువైపు అట కొంచెం అటు ఉన్నారా ఇంకా పోవచ్చు.
మచ్చులు పడినలే ఈ చెంచోళ్ళు అంతా ఇప్పుడు ఈడాడున్నారు, నంద్యాల తిక్కస్వామి కాడ ఉన్నారు. మిద్దెలు, కొంపలు, లారీలు, ట్రాక్టర్లు అన్నీ పెట్టుకున్నారు బండ్లు. ఇప్పుడు యాడికన్నా పోవంటే కూడా కారు కావాలి వాళ్ళకు కూడా. చెంచోళ్ళు కూడా బాగా లక్షణంగా ఉంటారు నాయన. చెంచోళ్ళు అప్పుడు కొండలు ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు కొండలు ఏడున్నారు?
అవునవును, లేరు వాళ్ళంతా.
పచ్చళ్ళు ఉన్నారు కదా.
అవునులే.
జమ్మన్న వాళ్ళంతా మొత్తం వాళ్ళకంతా వజ్రాలు అవన్నీ దొరికిలే మచ్చులుగా మణిమానులు అన్నీ దొరికింటేనే కదా ఇప్పుడు వీడాడున్నారు. ఈడ అంతా నంద్యాల తిక్కస్వామి కాడ ఉన్నారు.
ఆహాహా, అట్లా ఇది అది వాళ్ళు దొరికినాయి కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళు
పడింలే పడినాయినైనా వాళ్ళకు పడినాయి, మా చెంచోళ్ళకు పడినాయి, మా ఊరోళ్ళకు పడినాయి, మా
ఇప్పుడు దొరికేది ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్గా అడపదడప దొరుకుతున్నాయి కదా.
పడుతుండే నేను.
ఇట్లా రాళ్ళు దొరుకుతాయి. ఈ టైపులో ఉంటాయి.
ఆహాహా, సో అవి కొంచెం బాగా వాటిల్లో చూసుకొని తీసుకోవాలి. ఏది భూతద్దం ఒకటి తెచ్చుకోకూడదు,
ఎందుకో అప్పుడు పడితే చేతిలో ఉంది మనకి.
కనపడతారులే కానీ కొంచెం నాణ్యత ఇవన్నీ చూస్తారు కదా. కొన్ని అంటే మనం ఈ రాళ్ళల్లోనే ఉంటాయి చిన్న చిన్నవి కదా, మనం కనిపెట్టలేము.
చిన్న చిన్న అవి ముక్క పొడవు టైప్లో చిన్నగా ఉంటాయి.
దాదాపుగా ఎప్పుడు బయటపడింది బ్రదర్ ఇది? ఇక్కడ వజ్రాలు ఉన్నట్టుగా ఎప్పుడు ఒక 10 ఐడియా లేదు, కాకపోతే నానుడి అంటుంటారు ఇక్కడ దొరుకుతాయి అని చెప్పేసి.
మనకంత ఐడియా లేదు. దొరుకుతాయి అని ఇక్కడ చాలా మంది దొరికినాయంట.
మీది ఎక్కడ, ఏ ఊరు?
మాది gajulapalli.
gajulapalli. అదేలే, ఆల్మోస్ట్ ఈ సరౌండింగ్ వాళ్ళు ప్లస్ చుట్టూన్న ప్రకాశం జిల్లా, kurnool జిల్లా వాళ్ళందరూ వచ్చి ఇక్కడ.
చాలా మంది ఇక్కడ వస్తారు ఒంగోలు నుంచి.
అయితే గతంలో దొరికినాయి అంట కదా, ఇప్పుడు తగ్గిపోయినాయి.
గతంలో ఈ మధ్య కూడా దొరికినాయంట.
అదేలే, వెతకంగా వెతకంగా దొరుకుతాయి.
అప్పుడు ఎక్కువ దొరికినాయి, ఇప్పుడు వానాకాలం ఎక్కువ.
వానాకాలం, వర్షాకాలం. ఎందుకని వానాకాలం ఎక్కువ?
అవి పైనుంచి కొట్టుకొని వస్తాయి అనేది.
పైనుంచి కొట్టుకో. అవును, పైనుంచి కొట్టుకొచ్చుకునే క్రమంలో మీరు ఇక్కడే వస్తారు, అక్కడి నుంచి అటువైపు ఇటువైపు వెళ్ళరు ఎందుకని?
అంటే కొంతమంది పోయేవాళ్ళు కూడా ఉంటారు.
అదే అదేలే. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ దట్టమైన nallamala అడవుల్లో కొండల మధ్య వజ్రాలు వేట అనేది మామూలు విషయం కాదు. వీళ్ళు పడే కష్టం చూస్తే నాకు కొంత ఆశ్చర్యం అనిపించింది. ఎనీవే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొకసారి మరొక వీడియోలో కలుద్దాం. Thank you.